అది పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం పాకిస్తాన్లో ఎలక్షన్స్ జరిగాయి. ఈస్ట్ పాకిస్తాన్కి చెందిన అవామీ లీగ్ పార్టీ ఈస్ట్ పాకిస్తాన్లో ఉన్న మొత్తం నూట అరవై తొమ్మిది సీట్లలో నూట అరవై ఏడు సీట్లు గెలుచుకుంది. ఈ party leader Sheikh Mujibur Rahman. East Pakistan అనగా ప్రస్తుత బంగ్లాదేశ్. మొత్తం పాకిస్తాన్ అసెంబ్లీలో మూడు వందల పదమూడు సీట్లకు గాను నూట అరవై ఏడు సీట్లు సాధించిన అవామీ లీగ్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటుకు ముందుకొచ్చి రాష్ట్రపతి యహ్యా ఖాన్ను కలిశారు. అప్పట్లో ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలను వెస్ట్ పాకిస్తాన్ లీడర్స్ వారి బానిసలుగా చూసేవారు. దానితో వారికి అధికారం ఇవ్వడం ఇష్టం లేక అప్పటి పాకిస్తాన్ ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో రాష్ట్రపతితో కలిసి వెస్ట్ పాకిస్తాన్ ఆధీనంలో ఉన్న ఆర్మీని ఈస్ట్ పాకిస్తాన్లోకి పంపారు. దానితో ఈస్ట్ పాకిస్తాన్లో పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. నైన్టీన్ సెవెంటీ వన్ మార్చి ట్వంటీ ఫిఫ్త్న ఢాకాపై విరుచుకుపడిన వెస్ట్ పాకిస్తాన్ ఆర్మీ నరమేధం సృష్టించింది. నైన్టీన్ సెవెంటీ వన్ ట్వంటీ సిక్స్త్న అవామీ లీగ్ అధ్యక్షుడు ముజీబుర్ రెహమాన్ అరెస్ట్ చేసి వెస్ట్ పాకిస్తాన్కు తరలించారు. ఇది జరిగిన రెండు రోజులకు అనగా నైన్టీన్ సెవెంటీ వన్ ట్వంటీ సెవెంత్న పాకిస్తాన్ సైన్యంలో మేజర్ జనరల్ అయిన జియావుర్ రెహమాన్ తనకు తానుగా ఈస్ట్ పాకిస్తాన్కి ఇండిపెండెన్స్ ప్రకటించాడు. ఈస్ట్ పాకిస్తాన్లోని కొంతమంది ఆర్మీతో ప్రజలు కలిసి ముక్తి బాహిని అనే సైన్యం ఏర్పాటు చేసి గురెల్లా యుద్ధం కొనసాగిస్తున్నారు. నైన్టీన్ సెవెంటీ వన్ మార్చి ట్వంటీ ఎయిత్న అప్పటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు బంగ్లాదేశ్ ఫ్రీడమ్ ఫైట్కి పూర్తిగా మద్దతు ప్రకటించారు. వెస్ట్ పాకిస్తాన్ సైనికుల అరాచకాలకు ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు లక్షలాదిగా భారత్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. దానితో ఇందిరాగాంధీ గారు భారత సరిహద్దు తెరిపించారు. దాదాపుగా కోటి మందికి పైగా జనాలు సరిహద్దు రాష్ట్రాలైన వెస్ట్ బెంగాల్, బీహార్, అస్సాం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాలకు వచ్చారు. అలా రోజు రోజుకు శరణార్థులు పెరుగుతూనే ఉన్నారు. భారత్ వారి వసతుల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అసలే ఆర్థిక కష్టాల్లో ఉన్న భారత్పై ఇది పెనుభారంగా మారింది. దానితో ఇందిరాగాంధీ గారు అమెరికా వెళ్ళి అప్పటి అమెరికా అధ్యక్షుడు నిక్సన్ వేడుకున్నారు. అయినా నిక్సన్ పెద్దగా పట్టించుకోలేదు. మరోవైపు వెస్ట్ పాకిస్తాన్లో ఈస్ట్ పాకిస్తాన్ ఇండిపెండెన్స్కి మద్దతిస్తున్న భారత్పై యుద్ధం చేయాలని వెస్ట్ పాకిస్తాన్ ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు. దానితో నవంబర్ ఇరవై మూడవ తేదీన పాకిస్తాన్ ప్రెసిడెంట్ యహ్యా ఖాన్ ఎమర్జెన్సీ ప్రకటించి పాక్ ప్రజలకు యుద్ధానికి సిద్ధంగా ఉండాలని కోరాడు. డిసెంబర్ మూడవ తేదీన సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఆగ్రాతో సహా భారత్కు చెందిన పదకొండు ఎయిర్ఫీల్డ్పై ఒకేసారి దాడి చేశాయి. దాంతో డిసెంబర్ నాలుగవ తేదీన ప్రధాని ఇందిరాగాంధీ గారు పాకిస్తాన్పై యుద్ధాన్ని ప్రకటించింది. Indian air force, navy, paramilitary బలగాలు పాకిస్తాన్పై భీకర దాడి చేశాయి. దాంతో భారత్ని కొద్ది రోజుల్లోనే మట్టి కరిపిస్తామని యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్ భారత వీర జవాన్ల దాడికి తట్టుకోలేక అమెరికా, చైనా, బ్రిటన్లని సహాయం చేయాలంటూ యాచించడం మొదలుపెట్టింది. ఈ యుద్ధంలో పాకిస్తాన్కు మద్దతుగా నిలవాలని అమెరికా తన మిత్రదేశాలైన బ్రిటన్, ఫ్రాన్స్, టర్కీ, ఇండోనేషియాలకు సందేశం పంపించాడు. అయితే ఈ మెసేజ్ని ఇండియన్ ఇంటెలిజెన్స్ విభాగం ట్యాప్ చేయగలిగింది. ఇక్కడే కథ మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇండియా ఆ మెసేజ్ని ట్యాప్ చేయకపోతే మరోలా ఉండేదేమో. అమెరికా, బ్రిటన్లు తమ మిత్రదేశాలతో కలిసి ఎయిర్ ఫోర్స్, నేవీలను పంపుతున్నట్లు ఆ మెసేజ్లో ఉంది. అమెరికా అత్యాధునిక ఆయుధాలతో ఉన్న ప్రమాదకరమైన సెవెంత్ ఫ్లీట్ని బే ఆఫ్ బెంగాల్ వైపు పంపుతున్నట్లు ఆ మెసేజ్లో ఉంది. అదే సమయంలో బ్రిటన్ కూడా ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ని అరేబియా సముద్రం ద్వారా పంపుతున్నట్లు సోవియట్ యూనియన్ మెసేజ్ పంపింది. దాంతో ఇందిరాగాంధీ గారు ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ చీఫ్లతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. ప్రపంచంలోని అగ్రదేశాలైన అమెరికా, బ్రిటన్లు భారత్పైకి యుద్ధానికి దిగారని, ఇప్పుడు ఏం చేయాలని ఒక ఆఫీసర్ ఇందిరాగాంధీ గారిని అడిగాడు. ఆయన మాటలు పూర్తి కాకముందే ఇందిరాగాంధీ గారు అతని మాటలు మధ్యలోనే ఆపి, ఏం చేయాలో నేను ముందే చెప్పాను, కొత్తగా చెప్పడానికి ఏం లేదు, యుద్ధం కొనసాగించమని చెప్పింది. ప్రపంచంలో ఎంతటి పెద్ద దేశంతో అయినా ఇండియా తలపట్టడానికి భయపడదని ఆమె మాటల అంతరార్థం. అయితే కండబలం ఉంటేనే సరిపోదు, దానికి సరిపడా బుద్ధిబలం కూడా ఉండాలి. అప్పుడే ఆమె భారత్ అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాన్ని బయటకు తీశారు. అదే నైన్టీన్ సెవెంటీ వన్ ఆగస్టులో సోవియట్ యూనియన్తో కుదుర్చుకున్న ఇండో సోవియట్ సెక్యూరిటీ ట్రీటీ. దీని ప్రకారం ఇండియా సోవియట్ యూనియన్పై ఏదైనా దేశం దాడి చేసినప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే రెండు దేశాల ఆర్మీలు ఒకటి కావాలి. ప్రస్తుతం అమెరికా, బ్రిటన్లు భారత్పై యుద్ధానికి సిద్ధమయ్యాయి కాబట్టి తమకు సహాయం చేయవలసిందిగా ఇండియా సోవియట్ను కోరింది. అప్పటికే అమెరికా మిత్రదేశాలు పాకిస్తాన్కి యుద్ధ సామాగ్రి అందించాయి. అయినా వాటిని ఎదుర్కొంటూ భారత్ త్రివిధ దళాలు వీరోచితంగా పోరాడుతున్నాయి. వీటికి తోడు అమెరికా, బ్రిటన్లు చేరినట్లయితే భారత్ చిక్కుల్లో పడేది. అయితే మన మిత్రదేశమైన యుఎస్ఎస్ఆర్గా పిలువబడే సోవియట్ యూనియన్ ఆ సమయంలో ప్రపంచంలోనే అత్యంత బలమైన దేశంగా ఉండేది. అయితే కాలక్రమంలో అంతర్గత యుద్ధం కారణంగా నైన్టీన్ నైన్టీ వన్లో సోవియట్ యూనియన్ రష్యాతో సహా పన్నెండు భాగాలుగా విడిపోయింది. దానితో అమెరికా సూపర్ పవర్గా ఎదిగింది. అప్పటి సోవియట్ యూనియన్ భారత్పై అమెరికా, బ్రిటన్ దాడిని ఎదుర్కోవడానికి సోవియట్ యూనియన్ అమ్ముల పొదలో ఉన్న ఫ్లోటీలాను భారత్ వైపు పంపింది. అయితే వీటిలో మూడు వందల కిలోమీటర్ల రేంజ్ వరకు వెళ్లే మిసైల్స్ ఉన్నాయి. దానితో సోవియట్ యూనియన్ బలగాలు ప్రపంచంలో ఏ దేశము చేయలేని సాహసం చేశారు. తమ వార్షిప్లని అమెరికా, బ్రిటన్ యుద్ధ నౌకలకు అత్యంత దగ్గరగా తీసుకువెళ్లారు. అది కూడా తమ మిత్రదేశం కోసం. సముద్ర గర్భంలో ఉన్న సబ్మెరైన్లను పైకి లిఫ్ట్ చేసి ఉంచారు. దానితో అమెరికా, బ్రిటన్ బలగాలు వాటిని చూసి వెనక్కు వెళ్ళిపోయాయి. దానితో పాక్ ఆర్మీపై ఇండియా త్రివిధ దళాలు నిప్పులు చెరిగాయి.
దానితో పాకిస్తాన్ తమ మిత్రదేశమైన చైనాను ఆశ్రయించింది. చైనాకి పాకిస్తాన్కి సపోర్ట్ చేయాలని ఉన్న పరిస్థితులు అనుకూలంగా లేవు. దానితో పాకిస్తాన్కి చైనా హ్యాండ్ ఇచ్చింది. పాకిస్తాన్ ఏకాకిగా మారిపోయింది. దాంతో వేరే ఆప్షన్ లేక డిసెంబర్ పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు A A K Niazi, commander of Pakistan Eastern Command, తొంభై మూడు వేల మంది యుద్ధ ఖైదీలతో ఢాకాలో లొంగిపోయాడు. దాంతో వెస్ట్ పాకిస్తాన్లో ఖైదు చేయబడ్డ ముజీబుర్ రెహమాన్ను పాకిస్తాన్ విడుదల చేసింది. రెహమాన్ నైన్టీన్ సెవెంటీ వన్ డిసెంబర్ పదహారవ తేదీన ఏర్పడిన బంగ్లాదేశ్కు నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు.